అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? జొన్న రొట్టెలు తినడం అంటే ఇష్టమే, కానీ చేయడం చాలా కష్టం అని చాలామంది ఫీల్ అవుతుంటారు కదా. అలా అస్సలు ఫీల్ అవ్వకండి. చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చూపిస్తాను. జొన్న రొట్టె కూడా ప్లెయిన్గా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసుకుంటే ప్రతి ఒక్కరికి నచ్చుతుందండి. ప్లెయిన్ రొట్టె అయినా చాలు, అలా రోల్ చేసేసుకొని తినేచ్చే అనమాట, అంత బాగుంటుంది అసలు. చపాతీ కంటే కూడా చాలా మెత్తగా ఉండేలాగా జొన్న రొట్టెను ఈజీ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలని మీకు చూపిస్తాను. ఇదే మెజర్మెంట్తో మీరు కూడా రొట్టె చేసేయండి. ఇంకా రొట్టె చేయడం రాదు అని ఎప్పుడు అనరండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ రొట్టెకి టేస్ట్ ముఖ్యంగా మజ్జిగ అండి. మీ ఇంట్లో పెరుగు ఉంటే ఇలా మజ్జిగ చేసేసుకోండి. ఉండలు లేకోకుండా బాగా మిక్స్ చేసుకోవాలి ఫస్ట్. మజ్జిగతో రొట్టె చేయడం మీరు ఎప్పుడైనా చూసారా? కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది తెలుసా. కొంచెం పుల్లగా ఉన్న మజ్జిగైనా పర్వాలేదు దీనికి, లేదా ఫ్రెష్దైనా పర్వాలేదండి. మీకు ఏది ఉంటే అది. పుల్లటి మజ్జిగ అయితే రొట్టె ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. మరీ ఎక్కువ పోసేయకండి నీళ్ళు, పల్చగా అంటే కొంచెం చిక్కగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా మజ్జిగ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పిండి కలుపుకుందాము. ఇది వచ్చేసి జొన్న పిండి అండి. నేను వచ్చేసి ఇక్కడ రెండు కప్పులు జొన్న పిండి తీసుకుంటున్నాను. మీరు ఈ జొన్న పిండి ప్లేస్లో బియ్యం పిండి తీసుకోవచ్చు, లేదా రాగి పిండి తీసుకోవచ్చు. మీకు ఇష్టం అండి, ఏ రొట్టె తినాలనిపిస్తే ఆ పిండి తీసుకోవచ్చు. ప్రాసెస్ ఇదే చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి రెండు కప్పుల జొన్న పిండి తీసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా సైడ్కి పెట్టేసుకొని వేరొక బౌల్ తీసుకుందాము. ఇక్కడ వచ్చేసి కడాయి తీసుకున్నాను. మీరు ఏదైతే స్టవ్ మీద పెట్టి ఉడికించాలనుకుంటారో డైరెక్ట్ ఆ గిన్నె తీసుకోండి. ఇది తీసుకున్న తర్వాత జొన్న పిండి దేంతో అయితే మనం మెజర్ చేసుకున్నామో అందులోకి మనం ఇందాక చిల్లుకున్నటువంటి మజ్జిగ ఒకటిన్నర కప్పు యాడ్ చేసుకోండి. రెండు కప్పుల పిండికి ఒకటిన్నర కప్పు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మజ్జిగ కడాయిలోకి వేసేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఇలా సైడ్కి పెట్టేసుకొని మనము రోల్ తీసుకుందాము. ఇందులో పచ్చిమిర్చి అన్ని దంచుకుందాము. నేనైతే ఇందులోకి ఒక చిన్నవి ఐదు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మీరు తినేటువంటి కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. అలాగే వన్ ఇంచ్ అల్లం ముక్క కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు మిక్సీలో అయినా వేసుకోవచ్చు, లేదా ఇలా దంచుకొని అయినా దంచుకోవచ్చు. నేను చెప్పాను కదండి, నాకు ఇలా దంచడం అంటే చాలా ఇష్టం, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా దంచుకున్నాం కదా మెత్తగా, ఇప్పుడు దీన్ని మజ్జిగలోకి యాడ్ చేసేసుకోవాలి. అల్లం కూడా డైజెషన్కి చాలా మంచిది కదా. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి పేస్ట్ని మజ్జిగలోకి యాడ్ చేసేసుకుందాము. అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర, రొట్టెకి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకోండి. నేనైతే సాల్ట్ తక్కువగానే వాడతాను, రొట్టెకి అసలు వేయను, మీకు చూపించడం కోసమని వేసాను. ఇవంతా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకుందాము.
ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు యాడ్ చేసుకోండి, కలర్ బాగుంటుంది. ఇప్పుడు ఈ మజ్జిగ మనకి బాగా బాయిల్డ్ అవ్వాలి. చూసారండి, మజ్జిగ బాగా బాయిల్డ్ అవుతున్నాయి కదా. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు మనము పిండి యాడ్ చేసుకోవాలి. మనం ముందే కొలిచి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఈ పిండి వేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ లోలో పెట్టేసుకోండి. పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి వేసుకున్నాక కలిపేటప్పుడు ఫ్లేమ్ లోలో పెట్టేసుకోండి. అంతా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం తీసుకున్న పిండి కొలతకి మజ్జిగ కొలతకి కరెక్ట్గా సరిపోయింది కదా. ఈ మెజర్మెంటే ఫాలో అవ్వండి. కొంతమంది రొట్టెలు చేయాలంటే నాకు ఈ వాటర్ ఎంత వేయాలో తెలియదు అని చాలామంది అంటూ ఉంటారు. ఈ కొలత పెట్టేసుకొని మీరు పిండిని కలుపుకోండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇలా పిండి అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు దీన్ని ఇలా వదిలేస్తే పిండి అంతా బాగా మెత్తగా అవుతుందన్నమాట. అప్పుడు మనకి రొట్టెలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. కాబట్టి ఒక ఐదు నిమిషాలు ఏమి కదిలించకుండా అలా వదిలేసేయండి, పిండి అంత బాగా మెత్తగా అవుతుంది. ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తే అప్పుడు మనకి పిండి కొంచెం గోరువెచ్చగా ఉంటుందన్నమాట. గోరువెచ్చగా ఉన్నప్పుడే పిండిని మనము బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారండి, ఇలా పిండి బాగా సాగుతుంది. మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మనకి రొట్టెలు అనేది అంత సాఫ్ట్గా వస్తాయి. జొన్న రొట్టె రాదు అని భయపడాల్సిన పనే లేదండి. ఈ మెజర్మెంట్లో చేసేసుకోండి, చాలా చక్కగా వస్తాయి. మీకు మజ్జిగ, పచ్చిమిర్చి ఇవన్నీ ఏవి ఇష్టం లేకుంటే ప్లెయిన్ వాటర్ పెట్టేసుకొని పిండి ఇలా యాడ్ చేసేసుకొని ప్లెయిన్ రొట్టెలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇంతకుముందు ఆల్రెడీ మన వీడియోస్లో పెట్టానండి జొన్న రొట్టెలు ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలని. ఇలా గిన్నెలోనే కలుపుకోవాలంటే మనకి కంఫర్ట్గా ఉండదు కదా, కాబట్టి పీట మీద కలిపేసుకుందాము. ఈ పిండి కలిపే కొద్దీ సాఫ్ట్ అవుతుందండి. మీకే డౌట్ వస్తుంది ఇది జొన్న పిండేనా అని. నిజంగా అంత సాఫ్ట్గా అవుతుంది. అందుకే రొట్టెలు కూడా అంత సాఫ్ట్గా బాగా మెత్తగా ఉంటాయన్నమాట. అసలు కలుపుతుంటే చూడండి చేతికి కూడా అంటుకోవట్లేదు. ఇలా ఉంటే మనకి పిండి అనేది చాలా పర్ఫెక్ట్గా ఉన్నట్లు. చూసారా, ఇక్కడ పీటకు కూడా అతుక్కోవట్లేదు చూడండి. పిండి అనేది అంత పర్ఫెక్ట్గా ఉంది. సేమ్ మెజర్మెంట్ ఫాలో కండి, పిండి చాలా బాగా వస్తుంది ఇలాగా. ఇప్పుడు అంతా ఇలా బాగా మిక్స్ చేసుకున్నాం కదా. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి రోటీ ఏ సైజులో కావాలో దాన్ని బట్టి కొద్ది కొద్దిగా పిండిని తీసుకోవాలి. నేనైతే ఇలా మీడియం సైజులో చేయాలనుకుంటున్నాను రోటీలు. మీరు ఏ సైజులో కావాలో దాన్ని అన్నీ ఒకేసారి ఇలా తుంచకుండా ఒక్కొక్కటి తీసుకొని మళ్ళీ బౌల్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటే పిండి ఆరిపోకుండా ఉంటుంది.
మళ్ళీ ఒక రొట్టె చేసేలోపు మళ్ళీ పిండి తీసుకోవచ్చు. ఇలా మూత పెట్టేసుకోండి. ప్రతిసారి పిండిని ఇలా రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని పొడి పిండి జల్లించుకుంటూ చపాతీలాగా చేసుకోవాలి. ఇప్పుడు పొడి పిండి వచ్చేసి జొన్న పిండి యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసేసుకొని దీన్ని చపాతీలాగా రుద్దుకోవడం అండి, చాలా బాగా వస్తాయి. చపాతీ కర్ర కూడా కొద్దిగా ఇలా పిండి అప్లై చేసుకోండి, అంటుకోకుండా ఉంటుంది. ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయకండి, మన చపాతీలాగా లైట్గా ప్రెస్ చేసుకుంటూ ఇలా టర్న్ చేసుకుంటూ చేసుకోండి. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. పెద్దగా అయినా చేసుకోవచ్చు, ఇలా మీడియంగా అయినా చేసుకోవచ్చు. చూసారా ఎంత ఈజీగా పిండి సాగుతుంది. ఆ మజ్జిగ ఫ్లేవర్ కూడా రొట్టె చాలా బాగుంటుంది తెలుసా. ఇందులో అల్లము, జీలకర్ర, పచ్చిమిర్చి అన్నీ వేసాం కదా, ఫ్లేవర్ నిజంగా చాలా బాగుంటుంది. ఇలా రుద్దుకున్న తర్వాత సైడ్స్కి కొంచెం ఇలా చేత్తో అనుకోండి, ఎందుకంటే జొన్న పిండి కాబట్టి కొద్దిగా అలా పగుళ్ళలాగా అనిపిస్తుంది. ఇలా లైట్గా చేత్తో ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత పల్చగా ఎంత ఈజీగా వచ్చాయి రొట్టెలు. చూసారా ఎంత ఈజీగా మూవ్ అవుతుంది కదా రొట్టె కూడా. ఇలా బాగా పల్చగా వస్తాయి చూసారండి. ఇప్పుడు మనము ఫ్రై చేసేసుకుందాం దీన్ని. ముందే పెనం పెట్టేసుకున్నాను, పెనం వేడెక్కేసింది. రొట్టె కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది చూడండి. ఇలా తీసుకుంటే అలా ఎలా తీసుకున్నా వచ్చేస్తుంది. మామూలు జొన్న రొట్టె అయితే చేతిలో తీసుకోవడం కూడా కష్టం అంటారు. ఇలా తీసేసుకొని కాలుతున్నటువంటి పెనం మీద వేసేసుకోవడమే. చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తుంది. నార్మల్ జొన్న రొట్టె అయితే చాలామంది ఫస్ట్ టైం చేసేవాళ్ళు తునిగిపోతుంది వేసేటప్పుడు అంటారు. ఇలా చేసుకోండి, నువ్వు ఎలా వేసినా కూడా చపాతి ఎలా వేస్తావో అలా తీసుకొని వేయండి, ఈజీగా వచ్చేస్తుంది. కాకపోతే వేసేటప్పుడు ఏంటంటే కింద పాటు పైకి వచ్చేలాగా వేయండి. ఇలా చేతిలోకి తీసుకుంటాం కదా, ఇక్కడికి వచ్చాక ఇలా టర్న్ వేయాలి. ఇలా టర్న్ వేస్తే అప్పుడు కింది పాటు పైకి వచ్చేస్తుంది. ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకోండి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిపైన ఆయిల్ ఏమీ అప్లై చేయాల్సిన అవసరం లేదండి. ఇలా ఒక బౌల్లో వాటర్ తీసేసుకొని ఒక కాటన్ క్లాత్ తీసేసుకొని ఇలా కొంచెం లైట్గా పిండేసి దీనిపైన ఇలా అప్లై చేసుకోవాలి. ఆయిల్ కూడా వాడట్లేదు మనం ఎక్కడా కూడా. ఇలా తడి క్లాత్తో మొత్తం అంతా అప్లై చేసుకోవాలి. ఈ రొట్టె కాలేలోపు మనం ఇంకో రొట్టె కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా తడిపిన తర్వాత ఎక్కువసేపు ఉండకూడదండి. కొద్దిసేపు తర్వాత మనము రొట్టెని రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. చూసారా ఎంత బాగా పొంగుతుంది కూడా. ఇలా రొట్టెని రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి.
అసలు రొట్టెలు చేయని వాళ్ళైనా ఫస్ట్ టైం చేస్తున్నా సరే అండి, ఇంత ఈజీగా రొట్టెలు చేయొచ్చా అనొచ్చు. అది కూడా మనము ఇలా ఫ్లేవర్స్ వేసి జొన్న రొట్టె చేసుకుంటే ఇంకెంత టేస్టీగా ఉంటుంది చెప్పు. ఏ కర్రీతో అయినా చాలా బాగుంటాయి. అసలు ప్లెయిన్గా కూడా తినేసేయచ్చండి. ఇందులోనే పచ్చిమిర్చి అన్నీ ఉన్నాయి కదా. ఇలా పిల్లలైతే ఇలా రోల్ చేసి ఇస్తే ఉట్టిదే తినేస్తారు, అంత బాగుంటుంది. చూసారా ఎలా పొంగుతుందో, చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఇంకా తీసేసుకుందాము. చూడండి పొంగుతూనే ఉంది, చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇలాగా చపాతీ చేసినంత ఈజీగా చేసేయచ్చు రొట్టె. చూడండి ఎంత ఈజీగా కూడా మూవ్ అవుతుంది పిండి, మీరు ఎలా తిప్పినా అలా తిరుగుతుంది. చూసారండి, తిక్కే కొద్దీ ఇలా వస్తూనే ఉంటుంది. మీకు ఎంత వీలైతే అంత పల్చగా కూడా చేసుకోవచ్చు. చూసారా ఎంత పెద్దగా వచ్చేసింది రొట్టె. చాలా ఈజీ కదా, తీసుకునేటప్పుడు కూడా చాలా ఈజీగా వస్తుంది. ఇలా తీసేసుకొని ఇలా ఒక చేతి మీదకి వేసేసుకొని మళ్ళీ ఇలా తీసుకోండి, చాలా ఈజీ. అస్సలు విరిగిపోదు. మీరు ఎంతసేపు ఇలా పట్టుకున్నా కూడా విరగదు అసలు. ఇలా తీసుకొచ్చి పెనం మీద వేయడమే. చూసారండి ఎంత పెద్దగా వచ్చింది రొట్టె అసలు. ఈ రొట్టె కాలేలోపు నేను ఇంకో రొట్టె చేసేసుకుంటాను. ఇలా కొద్దిగా కాలినట్టు తెలుస్తుంది చూడండి, అక్కడక్కడ మనకి బబుల్స్ లాగా వచ్చేసింది పైకి. అప్పుడు మనం వాటర్ అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ అప్లై చేసిన తర్వాత ఎక్కువసేపు అలాగే ఉంచకూడదు, డ్రై అయిపోతుంది. అప్పుడు మళ్ళీ మనకి తిప్పేసినప్పుడు పగులు లాగా ఏర్పడుతుంది అనమాట. జస్ట్ అలా కొద్ది సెకండ్లు అలా వదిలేసి తర్వాత టర్న్ చేసేసుకోవడమే. చూసారా ఎంత చక్కగా ఫ్రై అవుతుందో, చూసారా ఎంత బాగా పొంగుతుందో అసలు. ఏముందండి, ఇంత సింపుల్గా రొట్టెలు చేసేస్తే ఇంకేం కావాలి చెప్పండి. అంతే అండి, టేస్టీ టేస్టీ మసాలా జొన్న రొట్టెలు రెడీ అయిపోయాయి. చిన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళు దీనిపైన వెన్న రాసి ఇచ్చేవాళ్ళండి. వెన్న రాసి ఇలా రోల్ చేసి ఇస్తే అలా తిరుగుతూ తిరుగుతూ తినేసేవాళ్ళము. కావాలంటే దీనిపైన ఇలా నెయ్యి కానీ వెన్న కూడా అప్లై చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత బాగుంటుందంటే అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. కావాలంటే మీరు ఇలా వెన్న కూడా అప్లై చేసేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. చూసారా రొట్టెలు ఎంత మెత్తగా ఉన్నాయి అసలు. జొన్న రొట్టె అంటే మీరు నమ్ముతారా అండి? ఎంతసేపు అయినా కూడా ఇలాగే బాగా మెత్తగా ఉంటాయి అన్నమాట రొట్టెలు. అసలు చపాతీ కంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. చూసారండి ఎంత బాగుందో. చిన్నప్పుడైతే మేము ఇలా రోల్ చేసేసుకొని వెన్న పూసేసుకొని ఇలా తింటూ తింటూ తిరిగే వాళ్ళమండి. నిజంగా చాలా ఫన్నీగా ఉండేది నేను మా తమ్ముడు అలా. అప్పటి వంటకాలు చేస్తూ ఉంటే అన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి కదా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా. కావాలంటే మీకు రొట్టె కూడా తుంచి చూపిస్తాను చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటాయి అసలు.
చూసారా ఎంత మెత్తగా ఉన్నాయి అసలు. నిజంగా అండి చాలా అంటే చాలా బాగుంటాయి. చూసారా ఎంత మెత్తగా ఉన్నాయి కదా. మరి ఈ జొన్న రొట్టెలు చేయడం కష్టమని ఇప్పుడు అంటారా చెప్పండి? చాలా అంటే చాలా ఈజీ అండి. చేసే ప్రాసెస్ తెలిసి ఉండాలి అంతే, కానీ జొన్న రొట్టెలు కష్టమని అసలు ఎవ్వరూ ఎప్పుడూ కూడా ఇంకా అనకండి. చాలా ఈజీగా అందరూ చేసేసుకొని బాగా ఎంజాయ్ చేయండి. జొన్నలు హెల్త్కి చాలా చాలా మంచిదని అందరూ ఈ మధ్య కాలంలో జొన్నలు చాలా ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. ఇలా రొట్టెలు చేసుకోలేని వాళ్ళు దోశలాగా, ఇడ్లీలాగా ఇలా రకరకాలుగా చేసుకుంటున్నారు తెలుసా. కాబట్టి ఏ కర్రీస్కైనా కూడా రొట్టె చాలా టేస్టీగా ఉంటుంది కదా. మనకి దోశ, ఇడ్లీ అన్న కొద్దిగా ఆయిల్ వాడతాం కదా, మళ్ళీ జీరో ఆయిల్తో ఇలా రొట్టె చేసేసుకొని ఇలా వెన్న పూసేసుకొని తినండి. అబ్బా సూపర్గా ఉంటుంది. చెప్తుంటేనే ఇలా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అసలు. చూసారు కదండి రొట్టె చేయడం ఎంత ఈజీ కదా. ఇక మీదట ఎప్పుడు కూడా రొట్టె చేయడం రాదని అస్సలు అనకండి. ఏం ఇదే మెజర్మెంట్ చేసేసుకుంటే రొట్టెలు చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇదే మెజర్మెంట్ అంటే ఒక్కొక్కరు ఏం చేస్తారంటే పిండి కొలత తీసుకునేటప్పుడు ఇలా గోపురంగా వేసేస్తారండి. పిండి ఎందుకంటే ఇలా నిలబడుతుంది కదా పైన వేసేటప్పుడు, అలా తీసుకుంటే మరి మజ్జిగ అదే కొలతలతో మనం ఇలా వేయలేం కదండి. మజ్జిగ ఎంత వేసినా ఇలా ఫ్లాట్గా ఉంటాయి కదా, కాబట్టి పిండి కూడా అదే కొలతతో తీసేసుకొని రొట్టె చేసేసుకుంటే చాలా ఈజీగా వస్తుంది. సేమ్ మెజర్మెంట్తో ప్రిపేర్ చేసుకున్నారనుకోండి ఇంకా రొట్టె రాదు అని మీరు ఎప్పుడూ అనరు. మీరే నాకు కమెంట్ రూమ్లో చెప్తారు రొట్టె చాలా ఈజీగా చేసామండి అని. మరి మీరు కూడా తప్పకుండా ఇలాంటి మెత్తటి రొట్టెలు ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేసేయండి. చూసారండి రొట్టెలు నిజంగా అంటే ఎంత సాఫ్ట్గా ఉంటాయంటే అసలు చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయి. వెన్న కానీ నెయ్యి కానీ ఇలా రాసుకొని అలవాటు మీలో ఎంతమంది ఉందండి? మాకైతే చాలా ఇష్టము. స్ట్రెంగ్త్ కూడా అసలు చాలా. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయి రొట్టెలు. చూసారా రొట్టెలు కూడా మనము టేస్టీగా ఎలా మార్చుకోగలము. మరి వీడియో నచ్చిందా? మరి లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.